హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మనం మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము, ఓకేనా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోని 4 to 5 tablespoons oil వేసుకోవాలండి. నాన్ వెజ్ కర్రీ కదా, ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. దాంట్లోకి ఒక 3 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, షాజీరా వేసుకొని అవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ వేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం 3 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని వీటిని లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే ఇది కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలన్నమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ దీన్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కలుపుకోవాలి కంపల్సరీ, లేకపోతే అడుగు అంటుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఆయిల్లో వేసాం కదా, ఖచ్చితంగా అడుగు అంటుతుంది. కాబట్టి ఇలా ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. ఇలా 2 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని 2 మినిట్స్ కలుపుతూ ఫ్రై చేసుకున్నాక ఇప్పుడే దీంట్లోని కొంచెం పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కలర్ ఎలా చేంజ్ అయిపోయిందో, గోల్డెన్ కలర్లోకి వచ్చింది కదా. ఇలా కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయ్యే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోని. ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను 3 మీడియం సైజు టమాటోస్ని కట్ చేసి సన్నగా తీసుకున్నాను. వాటిని ఇప్పుడు ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని దీన్ని ఒక 2 to 3 minutes ఇలాగే ఫ్రై చేసుకోవాలన్నమాట ఆయిల్లోని, ఓకేనండి. ఇలా కొంచెం టమాటోస్ అనేవి ఇలా లైట్గా హాఫ్ బాయిల్ అయిపోయిన తర్వాత దీంట్లోకి మనం 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, ఓకేనా. నేను ఇక్కడ ఆల్రెడీ మటన్ ఉడికించుకునేటప్పుడు ఒక half spoon salt, half spoon పసుపు అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. కాబట్టి అది మైండ్లో పెట్టుకొని నేను ఇక్కడ వేస్తున్నాను. చూడండి, 1 స్పూన్ సాల్ట్ వేసుకొని 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. అదంతా టమాటోస్ ఆనియన్స్కి పట్టే విధంగా బాగా కలుపుకొని ఇప్పుడు దీన్ని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోవాలన్నమాట, ఉడికించుకోవాలి. 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకొని ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకుందాము. చూసారు కదా, ఇలా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి నేను ఇక్కడ ముందుగా ఏదైతే సాల్ట్, పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉడికించుకున్నానో మటన్ని, ఆ మటన్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలన్నమాట ఈ స్టేజ్లోనే. చూసారు కదా, ఇలా అందులో ఉన్న వాటర్ అనేది రాకుండా ఓన్లీ మటన్ మాత్రమే ఇలా గంటెతో తీసి దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మటన్ మొత్తం దాంట్లోకి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మొత్తం అంతా మనం పూర్తిగా కలిసే విధంగా ఒకసారి తిప్పుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా తిప్పేసుకోవాలన్నమాట. ఇలా తిప్పుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏమి వేయకుండా ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోని ఉడికించుకుందాం మూత పెట్టేసుకొని. ఓకేనా అండి? ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత 1 స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఇలా ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ ఒక మూత పెట్టేసుకొని ఒక 5 to 10 minutes వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. ఓకేనండి? ఇలా కొంచెం ఉడికించుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత దీంట్లోకి మనం ఈ మటన్ ఉడకటానికి కొంచెం వాటర్ వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ 1 గ్లాస్ వాటర్ తీసుకున్నాను. వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఓకేనండి? ఇలా ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అనేది పైకి తేలుతూ ఎలా ఉడుకుతుందో మటన్ అనేది మంచిగా. ఈ వాటర్ అనేది కొంచెం దగ్గర పడాలన్నమాట, గ్రేవీనెస్ లాగా కొంచెం టైట్ దగ్గర పడేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడికించుకోవాలండి, లేకపోతే అడుగంటిపోవటం, మాడిపోవటం అలాంటివి జరుగుతుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. మనం ఇందాక ఆల్రెడీ 1 స్పూన్ వేసుకున్నాం కదా మటన్లోని. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలి, ఒక 5 మినిట్స్ తర్వాత. లాస్ట్లోని చూసారు కదా ఎలా ఉడికిపోయిందో. ఇప్పుడు మటన్ అంతా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లోని కొంచెం పుదీనా కొత్తిమీరని స్ప్రింకిల్ చేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని హై ఫ్లేమ్లోనే జస్ట్ 2 మినిట్స్ ఉడికించుకోవాలండి. 2 మినిట్స్ అంటే 2 మినిట్స్ ఉడికించుకోవాలి హై ఫ్లేమ్లోని. ఉడికించుకున్న తర్వాత చూసారు కదా ఎంత బాగా గ్రేవీ అనేది దగ్గర పడిపోతుందో. చూసారు కదా, మనం పోసుకున్న వాటర్ మొత్తం దగ్గర పడిపోయి గ్రేవీ ప్రిపేర్ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మన మటన్ కర్రీ రెడీ.